నమస్తే ద స్వాగతం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జరుగుతున్న యూరియా కొరతపై అన్నదాత పోరుబాట కార్యక్రమానికి బయలుదేరిన సాలూరు మండల వైఎస్ ఎంపీపీ రెడ్డి సురేష్ కుమార్ వైసీపీ మండల అధ్యక్షులు సువ్వడ భరత్ శ్రీను తో పాటు మండల వైసీపీ నాయకులను కార్యకర్తలను సాలూరు మండల పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించిన రెడ్డి సురేష్ రైతు ధర్నా నేపథ్యంలో గృహ నిర్బంధ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని అన్నారు కూటమి ప్రభుత్వం ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతులు ప్రజలు పడుతున్న సమస్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది అని అన్నారు అంటే అవసరం మనకి అంటే మేము వెళ్ళమని చెప్పేసినట్టే తర్వాత నాటికి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది మేము ఇలా మరి శాంతియుతంగా మేము చేస్తున్నాం ఈ ధర్నాలు ఎందుకంటే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రతి గ్రామంలో కూడా వెళ్తే చాలా రైతు ఊరి గురించి ఉదయం నుంచి సాయంత్రం వరకు బస్ కౌస్ పరిస్థితి వస్తుంది దాని చోటు ఒక ఇస్తున్నారు ఆరు ఎకరాలు ఉన్నోళ్ళకి ఒక ఇస్తున్నారు పది ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒక ఇస్తున్నారు రైతుల ఆవేదన ఉన్నారు రైతులు కోరుకునేది ఏంటంటే విత్తనాలు మరియు ఎరువు ఈ రెండే రైతులు కోరుకుంటారు ఆ రెండు కూడా మనం అందించినప్పుడు మనం ఫైల్ రేపు గతంలోని ఇప్పుడు కూడా ఇటువంటిది ఇప్పుడు కూడా మనం చూడలేదు ఒక రెవెన్యూ వ్యవస్థనే మళ్ళీ పోలీస్ వ్యవస్థనే వీళ్ళందరిని పెట్టి ఎరువు ఇవ్వడం అనేది గతంలో కూడా ఎక్కువ కూడా జరగలేదు ఈసారికి ఎందుకు ఇలా జరుగుతుందో ఏట మేము శాంతియుతంగా పోరాడుతున్నాం ఎందుకంటే రైతుల బాగా ఉండాలి కనుక అందరం ఉండాలి కనుక మేము కూడా కనుక నా ఉద్దేశం మీద మేము అందరం కూడా పోరాడుతుంటే మీరు వెళ్ళడానికి వీలు లేదని చెప్పేసి నన్ను అప్పుడు మీకు పదిహేను మందికే మీ పార్టీ తరఫున పెద్దలు పదిహేను మంది వరకే ఇవ్వడం జరిగింది కరెక్ట్గా పెర్మిషన్ ఇవ్వడం జరిగింది టెక్నూల్ కూడా మరి లేదని చెప్పేసిందంటే మరి మరి ఉంటు చెప్పేసి మేము ఇలాగే జరిగితే రాబోయే రోజుల్లో ఎరువు కొరత ఇంకా మా మండలానికి కానీ ఏదైనా ఇబ్బంది ఇదిగా కలిగినట్టయితే ఏడీ ఆఫీస్ దగ్గరికి వచ్చి దర్న్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం కంపల్సరీగా కూడా ప్రతి పంచాయతీలు కూడా ప్రతి రైతుకు కూడా ఎరువు అందించిన బాధ్యత గవర్నమెంట్తే ఈ ఎరువు అందించిన పక్షంలో చాలా ఇబ్బంది పడది ఎందుకంటే రైతు ఇంత పెట్టుబడి పెట్టి సరైన టైంలో అన్నీ కూడా చేసుకొని ఎరువు అందించ ఎరువు ఇవ్వకపోవడం వల్ల ఏంటంటే మన దిగుబడి కూడా సగం దెబ్బతింటాయి ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీద కూడా కొన్ని వచ్చి ఉన్నాయి వాటి మీద మనం ఎరువున పక్షంలోనే అది కూడా కరెక్ట్గా రాదు అందువల్ల ఏ ఒక్కటి వర అవనాయండి అరటి అవనాయండి మొక్కదన్న అవనాయండి ఏ ఒక్క దేనికైనా వ్యవసాయానికైనా కంపల్సరీగా ఇరు అవసరం